నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే కానీ బస్సుల ద్వారా కానీ లేకపోతే ట్యాక్సీల ద్వారా మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుంది. కానీ ఎవరైనా ఎమర్జెన్సీగా వెళ్ళాలన్నా కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయన్నమాట కువైట్లో ఉన్న ట్రాఫిక్ దృష్ట్యా. ఈ నేపథ్యంలో కువైట్లో మొట్టమొదటిసారిగా ఫ్లయింగ్ ట్యాక్సీ కార్యకలాపాలలో ప్రత్యేకత కలిగిన కొత్త పెట్టుబడి సంస్థ స్థాపనకు స్థానిక పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో దీని గురించి అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఇది వేగవంతమైన చలనశీలతలో ప్రపంచ మరియు ప్రాంతీయ పరిణామాలకు అనుకూలంగా ఉంటుంది. స్థానిక మరియు ప్రాంతీయ కంపెనీలు విరాళాలతో 500 మిలియన్ల దినార్ల మూలధనంతో ఒక కంపెనీని స్థాపించాలని పెట్టుబడి సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో ఫ్లయింగ్ ట్యాక్సీలు ఏవైతే ఉన్నాయో ఆకాశంలో ఎగిరే ట్యాక్సీలు రాబోయే కాలంలో రానున్నాయి. ఈ ప్రాజెక్టు వినోద ప్రయోజనాల కోసం కాదని చెప్పేసి పొరుగు దేశాలు ఈ రంగంలో పెట్టుబడులు పెట్టే ధోరణికి అనుగుణంగా ఉంటుంది. వచ్చే ఏడాది ప్రారంభంలో చైనా అతిపెద్ద ఎగిరే ట్యాక్సీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయనుంది. ఈ సంస్థను స్థాపించడానికి సంబంధించిన అధ్యయనంలో వాణిజ్య లైసెన్సు, పౌర విమానయాన లైసెన్సులు మరియు భద్రతా విధానాలు ఉన్నాయి. ఈ ఫ్లయింగ్ ట్యాక్సీ మిడ్ నైట్ మోడల్లో ఉంటుంది మరియు పైలట్తో సహా 5 ప్రయాణికులకు వసతి కల్పిస్తుంది. రన్వేల ద్వారా నిలువుగా మరియు సాంప్రదాయకంగా టేకాఫ్ మరియు ల్యాండింగ్ను కలిగి ఉంటుంది. గంటకు 150 కిలోమీటర్ల నుంచి 240 కిలోమీటర్ల మధ్య వేగంతో ఈ యొక్క ఫ్లయింగ్ ట్యాక్సీలు వెళతాయని చెప్పేసి, ఏదైనా కువైట్లో ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడినప్పుడు అది అంబులెన్స్కు సంబంధించి, ఆరోగ్య రంగానికి సంబంధించి కావచ్చు, లేదైనా ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, ఈ యొక్క ఫ్లయింగ్ ట్యాక్సీలు ఉంటే కానీ వెంటనే మనుషుల యొక్క ప్రాణాలు కాపాడవచ్చు. ఏదైనా అర్జెంటుగా ఎయిర్పోర్టుకు వెళ్ళాలన్నా సరే కానీ, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కానీ వీటిని ఉపయోగించుకొని వేగంగా చేరుకోవచ్చని చెప్పేసి, అలాగే వచ్చే సంవత్సరం ఏడాదిలో చైనా మనం చూసుకుంటే ఈ యొక్క ఫ్లయింగ్ ట్యాక్సీలకు సంబంధించి అతిపెద్ద ఫ్యాక్టరీని అయితే ప్రారంభించనుంది. దానితో డీలు కుదుర్చుకొని ఫ్లయింగ్ ట్యాక్సీలు తీసుకురావాలని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది పెట్టుబడిదారులు అలాగే కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? అలాగే చైనా ప్రోడక్ట్ అంటేనే నమ్మాలా వద్దా అని చెప్పేసి చాలా మంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే అమెరికా సంస్థ కూడా, అమెరికా కంపెనీ కూడా మనం చూసుకుంటే ఫ్లయింగ్ ట్యాక్సీలను అయితే తయారు చేస్తూ ఉంది. దాంతో సౌదీ ప్రభుత్వం అయితే ఒప్పందం కుదుర్చుకుందనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.